ఒక చిన్న అనుమానం చాలా పెద్ద ప్రమాదం, పెను అనుభూతి. ఎందుకంటే అనుమానం వచ్చిందంటే ఆధారాలు లేకుండా అనుమానాలు రావు. అనుమానాలు వచ్చాయంటే దానికి తగ్గట్టుగా బలం చేకూరితే మాత్రమే వస్తుంటాయి. మరి తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ఒక పరిపాలించే ఒక వ్యవస్థలో పెద్ద కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా బస్సు యాత్రలో ఎన్నికల ప్రచారంలో భాగంగా తన బస్సు యాత్ర నిర్వహిస్తూ పోతున్న తరుణంలో విజయవాడ నడిబొడ్డున తనపై అటాక్ జరగడం ఇప్పుడు దేనికి సంకేతం? సీఎం జగన్పై రాయి దాడితో దాడి చేయించిన వ్యక్తులు ఎవరు? దీనికి మూలం చెల్లించుకోవాల్సింది ఎవరు? తాజాగా అధికార పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, అనాలిసిస్లో కొంత భాగం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu చేయించే ఉంటారు అనే సమాధానాలు, ప్రశ్నలు అనేక మనకు వినబడుతున్నాయి గత గడిచిన ఇరవై నాలుగు గంటల నుంచి. మరి chandrababu నాయుడు గారు కరెక్ట్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడయ్యా అంటే ఏప్రిల్ పదమూడున రాత్రి ఎనిమిది గంటలకు జరిగింది. మరి దానికన్నా సుమారుగా ఒక ఇంచుమించు ఒక ఇరవై ఇరవై గంటల ముందే chandrababu నాయుడు ఓ బహిరంగ సభల్లో మాట్లాడిన మాటలు ఇప్పుడు చాలామందిని ప్రశ్నకు గురి చేస్తున్నాయి. ఏంది ఇది? అక్కడ ఆయన అలా చెప్పడం, చెప్పిన కొద్ది గంటల్లోనే జగన్పై దాడి జరగడం, వెనకాల ఏముంది అనే దానిపై ఇప్పుడు క్లియర్ కట్ ఆధారాలు దొరికేశాయి. వాస్తవానికి అసలు chandrababu ఎక్కడ ఏమన్నాడు, ఏం జరిగింది, ఒక్కసారి వీడియో సాక్షిగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా chandrababu నాయుడు తన నోటి నుంచి అన్న మాటలు వినండి. లైవ్ వీడియో ఇప్పుడు మేము ప్లేస్ చేస్తున్నాం, ఆ చిన్న క్లిప్ చూడండి.
ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
రైట్, విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి నట చిత్తు చిత్తుగా ఎవరికి ఏది దొరికితే అది రాయి తీసుకోండి, ఏదైనా తీసుకోండి, పొట్టు పొట్టు కొట్టండి, ఫ్యాన్ను తరిమి కొట్టండి అన్నట్టు ఆ దున్నపోతును తరిమి కొట్టండి అంటూ chandrababu చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు విన్నారు. అసలు రాయ్ అనే పదము సరిగ్గా నీకు కొన్ని గంటల ముందు నీ నోటి నుంచి ఎందుకు వచ్చింది? అనుమానాలు కలిగిస్తున్నది, డెఫినెట్గా అనుమానాలు కలిగిస్తున్న అంశాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే chandrababu నాయుడు గారు పక్కాగా ప్లాన్ చేసి ఉండాలి. chandrababu నాయుడుతో పాటు ఈ రాయితో దాడి అనేది ఒక కాన్సెప్ట్ వాళ్ళ మధ్యలో ఉండి ఉంటేనే తప్ప అది ఫ్లోలో ప్రజల ముందు ఏ రకంగా వచ్చిందనే దానికి ఉదాహరణగా కనబడుతుంది ఇప్పుడు ఈ వ్యాఖ్య. ఎందుకనంటే అక్కడ రాయి అనేది సంబంధం లేని సబ్జెక్ట్, కొట్టాలి అన్నది సంబంధం లేని సబ్జెక్ట్, దాన్ని లాగి మరి అనడమే ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరొక్కసారి విందాం, మరొక్కసారి విందాం.
ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే అది తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
రాయి తీసుకోండి అన్నాడు. తర్వాత ఏది దొరికితే అది తీసుకొని అంటూ దాన్ని డైవర్ట్ చేసే కార్యక్రమం చేశాడు. అంటే ముందుగా chandrababu మదిలో ఈ ప్లాన్ పక్కాగా వాళ్ళు ఎవరితో మాట్లాడుతుండడమైనా జరిగి ఉండాలి, డిస్కషన్స్లో భాగంగా రాయితో కొడతాడు రాయితో కొడతారు అన్నది ఏదో తెలిసి ఉండాలి నాకు. బహుశా ఇవన్నీ ఉన్నాయి మదిలో కాబట్టి ఆ ఫ్లోలో, మీటింగ్లో ఫ్లోలో రాయి తీసుకొని కొట్టాని మళ్ళీ టక్కున రాయి అంటే మళ్ళీ దొరికిపోతాం మళ్ళీ అయినాం. కానీ ఇమీడియట్లీ దాన్ని డైవర్ట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఏది దొరికితే అది కొట్టి ఆ దున్నపోతును తరిమి కొట్టండి, ఫ్యానే లేకుండా చేయండి అన్నట్టుగా మాటలు మాట్లాడుతున్నాడు. వాస్తవానికి అసలు ఇలాంటి మాటలు మాట్లాడేటట్టు ఉండాలా? ఇప్పుడు ఎప్పుడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ chandrababu నాయుడిని తరిమి కొట్టండి, రాయితో చంపండి, లేదంటే ఏదైనా మీ ఇంట్లో ఏ చీపురు కట్ట ఉంటే చీపురు కట్ట విసిరండి, ఇట్లాంటి మాటలు కానీ ప్రజలను రెచ్చగొట్టే మాదిరిగా ఎప్పుడైనా jagan ఒక వ్యక్తిపై ఉసిగొల్పడం చేశాడా? చేయలేదు ఎప్పుడు కూడా. మరి chandrababu నాయుడు మందిని ముంచే మనిషి, మంది ప్రాణాలతో ఆడెక్కునే మనిషి, ఎవడి జీవితం ఎవరన్నా కానీ నేను పై మంచిగా ఉంటే చాలనుకునే తత్వం. ఈ పెద్ద మనిషి మాటలు ఇలా ఉన్నాయి. lokesh ఏమో జరిగిన దాడి జరిగిన వెంటనే రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావు అంటే తాడేపల్లి నుంచి వచ్చావు. ఇవన్నీ కూడా చిల్లర నెట్వర్క్, ఆటో నెట్వర్క్ డ్రామాలు ఆడుతున్నారా ఈ కొడుకులు? అయ్యా అబ్బలు తగిన బుద్ధి చెబుతారు, జాగ్రత్త. తగిన బుద్ధి ఉంటుంది ఇక రాబోయే రోజుల్లో. ఎవడు విడిచిపెట్టే పరిస్థితి ఉండదు. ఎవడు కొట్టాడు, ఎవడు కొట్టించాడు, దాని వెనకాల ఏం జరిగింది పూర్తిగా అంతా కూడా బయటకు వస్తుంది. అప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే వీళ్ళ స్థాయి పూర్తిగా దిగజారిపోయింది. బహుశా వీళ్ళ మతి కూడా చెడిపోయింది. ఏ స్థాయిలో వాళ్ళ మతి పోయిందంటే కొన్ని గంటల ముందే పబ్లిక్గా ఈ మాదిరిగా మనం అనౌన్స్మెంట్ చేస్తాడు chandrababu. రాత్రి ఎనిమిది గంటలకు jagan సేమ్గా దాడి జరుగుతుంది. పైగా ప్రతిపక్ష నాయకుడు నువ్వా నేనా అనుకునే పోరు ఇద్దరి మధ్య ఉంది. ఎందుకు chandrababu డైరెక్ట్గా చేయించాడని అనుకోకూడదు. డెఫినెట్గా దీని వెనకాల పెద్దవాళ్ళ హస్తం ఉంది, దాని గుట్టు బట్టబయలు అవుతుంది. జాగ్రత్త, చూస్తుండండి. ఆ దేవుడికి ప్రార్థిద్దాం, తొందరగా దొంగలు దొరకాలి, నీచులకు శిక్షలు పడాలి.